నమస్తే, నేను మీ వాసాల లక్ష్మణ. Padmashali JAC team channel చూస్తున్న పద్మశాలి కుల బాంధవులారా, పద్మశాలి ఉద్యమ నిర్బంధానికి దాదాపు 5 ఏళ్ళు పూర్తయింది. అసలు ఉద్యమ నిర్బంధం ఏంది, ఎందుకు జరిగింది అనే అంశం మీద కొద్దిగా మాట్లాడుకుందాం మిత్రులారా. గతంలో మనము ఖాదీ బోర్డులు, ఖాదీ సహకార సంఘాలు, పద్మశాలులకు జనాభా ప్రతిపాదికన అన్ని రంగాల్లో వాటా కావాలని మనం గతంలో ఒక పాదయాత్రకు సిద్ధమైన మిత్రులారా. జగిత్యాల జిల్లా పూడూరు నుంచి వెళ్ళి ప్రగతి భవన్ వరకు సిద్ధమైనప్పుడు అప్పుడున్న పరిస్థితులు మీకు మనందరికీ తెలుసు. అప్పుడు ప్రగతి భవన్ దగ్గరికి వెళ్తున్నట్టునే దొరకబట్టి కట్టే రోజులు ఆ రోజులు. ఆ సమయంలో హక్కుల కోసం గర్జించే గలమై ఖాదీ బోర్డులు, సహకార సంఘాల పరిరక్షణ కోసం పూడూరు నుండి హైదరాబాద్ వరకు పాదయాత్ర. ఈ పోస్టర్ బయటకు వచ్చిన మరుక్షణము వెంటనే నిర్బంధించిండ్రు. ఆ నిర్బంధించినప్పుడు వాస్తవానికి వాళ్ళకు కూడా తెలియదు, మనకింత నెట్వర్క్ ఉన్నది అని వాళ్ళకు కూడా తెలియదు. ఆ నిర్బంధించినప్పుడు ఏంటంటే మిత్రులారా, కొద్దిగా మాట్లాడుకుందాం. పద్మశాలి సోదరులారా, ఖచ్చితంగా వీడియో చూడండి. పద్మశాలులకు దమ్ము లేదు, పద్మశాలులు చేతగానోళ్ళు, పద్మశాలులకు పోరాటం చేతకాదు అనుకున్న వాళ్ళకు ఈ వీడియో చూపించండి. ఎన్ని రోజులు నిశ్శబ్దంగా ఉండాలి. తర్వాత మనల్ని ఆ పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత అప్పుడున్న స్థానికంగా అన్ని మీడియా మిత్రులందరికీ సపోర్ట్ కూడా ఉంది. చాలా వరకు మీడియా మిత్రులకు మెసేజ్ చేసి సెకండ్ ఫోన్ కాల్ మనం మల్లన్న గారికి చేసినాం. ఈ సందర్భంగా తిరుమ మల్లన్న గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మల్లన్న గారికి వెంటనే నేను ఫోన్ చేయగానే ఆయన, అన్న నువ్వు పోలీస్ స్టేషన్లో ఉన్న విషయం బయటకు తెలవాలంటే ఫస్ట్ ఒక వీడియో పెట్టమని చెప్పిండు. వెంటనే మనం ఆ పోలీస్ స్టేషన్ వెనకకు వెళ్ళి ఒక వీడియో పెట్టినాం. నమస్తే, నేను వాసాల లక్ష్మణ. ఖాదీ బోర్డులు, ఖాదీ సహకార సంఘాలు అమ్మేస్తే నేతలు రోడ్డు మీద పడతారు. ఓకే, ఇది పెట్టిన తర్వాత దాదాపు క్యూన్యూస్తో పాటు మన పద్మశాలి JAC team కాక మనకు ఇంకో ఛానల్ ఉంటుంది, దాంతోపాటు ఒక 12 ఛానల్లో ఈ వీడియో అప్లోడ్ అయిపోయింది. అంటే మనల్ని ఆ పోలీసులు ప్రభుత్వం నిర్బంధించింది అనే సంకేతం బయటకు వెళ్ళిపోయింది. చాలా దాదాపు ఆ రోజు మనకు సపోర్ట్ ఉన్న ప్రతి మీడియా మిత్రునికి, ప్రతి ఉద్యమకారునికి పేరు పేరున ధన్యవాదాలు. ఆ రోజు మల్లన్న గారు క్యూన్యూస్లో పెట్టగానే వెంటనే మైపాల్ యాదవ్ గారు, మన సోదరుడు మైపాల్ యాదవ్ గారు ఫేస్బుక్లో ఒక పోస్ట్ పెట్టిండు, ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వెళ్ళి వాసాల లక్ష్మణ గారిని వెంటనే విడుదల చేయాలని చెప్పి. అట్లా రకరకాలుగా ఇప్పుడు ఎట్లంటే ఏదో దొరకబట్టకపోయినరు, భయపడి ఆగిపోతారు అనుకున్నారా ఏమనుకున్నారో తెలియదు. గత ప్రభుత్వం మనం లోపల ఉన్నా కానీ బయట మొత్తం మీడియా గగ్గోలు పడేసరికి ప్రభుత్వం, అప్పుడున్న ప్రభుత్వం, దొరల ప్రభుత్వం ఒక అడుగు వెనక్కేసింది. అప్పుడు మనం ఎందుకు ఇప్పుడు పద్మశాలి మిట్లారా, ఇలా అతిపెద్ద జనాభా, అతిపెద్ద ఓటు బ్యాంకు, ఇంత సంఖ్యాబలం ఉన్నప్పటికీ కూడా మనం నిశ్శబ్దంగా ఉంటున్నాం కాబట్టి పద్మశాలి సమాజానికి తీవ్రంగా నష్టం జరుగుతుంది. కాబట్టి ఒక పద్మశాలి బిడ్డగా బాధ్యత అడిగేసినాం. అప్పటి ఒక వార్తా కథనం చదువుకుందాం. అంటే దాదాపు ఆల్మోస్ట్ అన్ని పత్రికల్లో వార్తా కథనం వచ్చింది. ఈ ఒకటి చదువుకుందాం. ఉద్యమిస్తే నిర్బంధిస్తారా? పద్మశాలి ఆకలి చప్పుడు వినిపించడం లేదా? ప్రజాకవి వాసాల లక్ష్మణ. పద్మశాలి హక్కుల పరిరక్షణ కోసం ఖాదీ బోర్డులు, ఖాదీ అమ్మకాలు నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ లక్ష్మణ పూడూరు నుండి హైదరాబాద్ వరకు పాదయాత్ర చేస్తారని ప్రకటించగా, ఆ ఉదయం పాదయాత్ర ప్రారంభ స్థలం వరకు బయలుదేరుతున్న సమయంలో వాసాల లక్ష్మణ అదుపులోకి తీసుకున్న పోలీసులు అని ఒక వార్తా కథనం వచ్చింది. ఇక్కడ ఏమంటున్నాను మిత్రులారా, పద్మశాలి సోదరులారా, మీరు బాగా వినాలి ఈ వీడియో ఖచ్చితంగా. అప్పుడు ఎప్పుడు 2021 జూలైలో, ఇదే నెలలో. కాబట్టి పద్మశాలి సమాజానికి చెప్పేందుకు వచ్చిన, ఎందుకంటే చాలామంది అంటారంటే పద్మశాలితో పోరాటం ఏమవుతుందిరా, వాళ్ళు చేతగాని వాళ్ళు అంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ వీడియో చూపించాలి, పద్మశాలి దమ్మేందో తెలుస్తుంది. దాని తర్వాత కోరుట్లలో కూడా ఇక అది ఇంకా చాలా పెద్ద దుర్ఘటన. అది తెల్లారితే మనం ఇక తెల్లారితే మనము ఉన్నామో లేమో తెలిసే సమయం అది. అలాంటి సమయంలో కూడా మల్లన్న గారు, ఈ సందర్భంగా మల్లన్న గారికి మరొకసారి ధన్యవాదాలు.
ఇక్కడ టిఆర్ఎస్ ఎమ్మెల్యే కోరుట్ల ఎవరైతే ఇప్పుడు ప్రెసెంట్ ఎమ్మెల్యే ఉన్నాడో అక్కడ పద్మశాలి అంతా, పద్మశాలి బిడ్డలారా మీరు బాగినాలే. వాసాల లక్ష్మీనారాయణ, చాలా మంది ఈ ఏది చేనేత కార్మికులు, ఆ ఉద్యమకారులంతా ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకుంటే చేనేత కార్మిక నాయకులను బట్టలు ఇడిపించి పోలీస్ స్టేషన్ లో నిలబెట్టిండు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు, కోరుట్ల ఎమ్మెల్యే. పద్మశాలి అంటే లక్ష్మీదేవత కూడా బట్టలు వేసి ఆమె ఇజ్జత్ మానం కాపాడిన కుటుంబం మీది, ఆ జాతి మీది. దేశానికి ప్రపంచానికి ఒక ఇజ్జత్ను కాపాడినటువంటి అత్యంత గొప్పదైనటువంటి మానవత్వం ఉన్న పద్మశాలీలంతా, చేనేత కార్మికులంతా అక్కడ ఒక ఐక్యతను ప్రదర్శించే ప్రయత్నం చేస్తే వాళ్ళ మీద దాడులకు తెగబడ్డాడు. పోలీసులను పెట్టి పాపం లక్ష్మీనారాయణ బట్టలు ఇడిపించి.
ఇలా అతిపెద్ద జనాభా, అతిపెద్ద ఓటు బ్యాంకు ఉన్న పద్మశాలి సమాజం నిశ్శబ్దంగా ఉండడం వల్ల పద్మశాలి సమాజానికి తీవ్రంగా నష్టం జరుగుతుంది. కాబట్టి పద్మశాలి కుల బాంధవులారా, మన పద్మశాలి సమాజం కోసం మనం ఇంకా బలంగా కొట్లాడదాం అనుకునే పద్మశాలి సోదరుల వీడియోను ప్రతి పద్మశాలి మిత్రులకు షేర్ చేయండి. ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు చెప్పుకునేది చాలామందికి ఉన్నది. ఎందుకంటే మనం పద్మశాలి ఉద్యమ వ్యవస్థ మొదలుపెట్టిన తర్వాత ఇటు మల్లన్న గారు కావచ్చు, మీడియా మిత్రులు కావచ్చు, ఉద్యమకారులతో పాటు ఎందరో పద్మశాలి మిత్రులు, ఒకరు కాదు ఇద్దరు కాదు, వాసాల లక్ష్మణ నువ్వు మన కోసం పోవలసిందే, అని ఎందరో పద్మశాలి మిత్రులు మాకు మనోధైర్యాన్ని ఇస్తూ అండగుంటూ ఆర్థిక సహకారం అందించింది కాబట్టి ఇవాళ వాసాల లక్ష్మణ ఒక పద్మశాలి బిడ్డగా ధైర్యంగా నిల్చున్నాడు. ఇన్ని సంవత్సరాల ఉద్యమం వాసాల లక్ష్మణ చేసిందంటే ఈ గొప్పతనం నాది కాదు, నాకు అండగా ఉంటూ నన్ను ముందుకు నడిపిస్తున్న ప్రతి పద్మశాలి మిత్రుడికి ఈ గౌరవం దక్కుతుంది. మిత్రులారా, కుల బాంధవులారా, నేను ఒకటే చెబుతున్నా, ఖచ్చితంగా మన జనాభా పెద్దగా ఉన్నది, మనము రాజకీయాల్ని శాసించాల్సిందే, హక్కులు సాధించుకోవాల్సిందే, పద్మశాలను చేతగానులం కాదు అనుకునే పద్మశాలి మిత్రులు వీడియో షేర్ చేయండి. పద్మశాలి మిత్రులారా, ఈ వీడియో ఒకసారి చూడండి, దీని తర్వాత మనం మాట్లాడుకుందాం. అసలు
ఎంతకాలం బానిసలుగా బతుకుదాం? సోదరులారా, ఒక్కసారి ఇవాళ రాత్రి గుండె మీద చేసుకొని పండుకొని ఆలోచన చేయండి. నేను పదే పదే చెప్తా ఉన్నాను. వాసం లక్ష్మీనారాయణ వాళ్ళంతా కలిసి తిరుగుతా ఉన్నారు కదా, మనకు కావాల్సింది బిచ్చం కావాలా, టికెట్లు కావాలా అని అడుగుతా ఉన్నారు.
ఇవాళ మనకెంత నిర్లక్ష్యంగా ఉంటే రేపటి పద్మశాలి భావితరాలకు మనం ఇచ్చే శాపం బానిసత్వం అవుతుంది. పద్మశాలి కోసం కొట్లాడుతూనే ఉండాలి.
ఉద్యమంలో లేదు.
ఓటు బ్యాంక్ ఏ కీలకం? ఇలా రాజ్యాన్ని శాసించాలంటే ఓటు బ్యాంక్ కీలకం. అంతకంటే ఓటు బ్యాంక్ ఉన్న వాడు రాజకీయం దగ్గర భిక్ష చేస్తున్నట్టు కావాలనేది మనం మాత్రమే. అందుకోసం మనం భిక్షగాళ్ళం కాదు, శాసించే స్థాయిలో ఉందాం. రూల్ చేద్దాం, రూల్. మనం ఏ రాజకీయాల్లో భిక్ష పట్టుకోవాల్సిన లేదు, రూల్ చేద్దాం, శబ్దం చేద్దాం. ఆ శబ్దం ఎట్లుండాలంటే ఒక్కసారి పద్మశాలి అంటే ఒక్క రాజకీయ పద్ధతులు నేత వేసిన కర్త రాజ్యం వెళ్తుంటే ఆ కత్తెర వేసిన కాటికెళ్ళిపోతాడు. చేతిలో ఇంకోటి ఉడతాడే చూడుకు వేలాడుతున్నది. ఇప్పుడు అక్కడ ఉన్న ముఖ్యమంత్రి సరే మన కళ్ళ కూర్చోవాలి. దానికి
ఏం చెప్పిండు వాసాల లక్ష్మణ? మనం కలిసికట్టుగా కొట్లాడితే అక్కడ ఎవడు ముఖ్యమంత్రి సరే వాడు పద్మశాలి కాళ్ళ కాడ కూర్చోవాలని చెప్పిండు వాసాల లక్ష్మణ, ఒక పద్మశాలి బిడ్డగా. కాబట్టి పద్మశాలి సోదరులారా, మన కోసం మనం కొట్లాడాల్సిందే, మనమేందో ఊహించాల్సిందే అనుకునే ప్రతి పద్మశాలి మిత్రుడు ఖచ్చితంగా ఈ వీడియో షేర్.